ఆ నాకరి కాలేదమ్మా మీ బావ నడుగు దువ్వియో, మీ బావయ్య నడుగు దువ్వియో.
కిరణ్ అడుగో
నాకెరకలేదు మీ బావ నడుగు. అక్కడ అద్దాలు పెట్టుకొని కూర్చున్నాడు చూడు, గాయనే మీ బావ. నాకరి కాలేదమ్మా మీ బావ నడుగు దువ్వియో, మీ బావయ్య నడుగు దువ్వియో.
ఆ బంతి తోటల్లా ఉన్న ఓ బావగారు జువియో నా బావగారు జువియో. బంతి తోటల్లా ఉన్న ఓ బావగారు జువియో నా బావగారు జువియో.
ఆయన ఇట్టి అంటే సూసుడు బంద్ చేసిందట.
ఆ మాలిలా ముద్దల మీద మనసాయే బావా జువియో మనమాయే బావా.
నాకరి కాలేదమ్మా మీ అక్క నడుగు దువ్వియో, మీ అరాలు నడుగు దువ్వియో.
ఆ తోట కూరలో సేటి తోటి యారారా దువియో రసాటి యారారా దువియో. ఆ తోట కూరలో సేటి తోటి యారారా దువియో రసాటి యారారా దువియో. మాలిలా ముద్దల మీద మనసాయే అక్క దువియో మనమాయే అక్క దువియో.
నాకరి కాలేదమ్మా మా మరిది నడుగు దువ్వియో, నీ భర్త నడుగు దువ్వియో.
ఏడి ఆ మోటాగోటేటి రాజా మొదలు పువ్వు రాజా దువియో. అయ్యా సిగ్గు బాగా అవుతుంది, సాడు కూర్చోబడుతుంది. ఆ టూల్ కింద పడుతుంది, టూల్ కింద పడుతుంది. నువ్వు జరుగు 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 నువ్వు లే నిల్చో. ఆ మోటాగోటేటి రాజా మొదలు పువ్వు రాజా దువియో పువ్వు రాజా దువియో. మాలిలా ముద్దల మీద మనసాయే మరిది దువ్వియో ఫలమాయే మరిది దువ్వియో. ఆ తొమ్మిది గడియల గర్భవాస లేత గురుచుండ రాదు మామిడి సందము గురుచుండలేవ రాదు గున్న మామిడి సందమైన అటువంటి మాత్రం భవనాలను దాసుల్లో ఎల్లిపోయి మంత్రసాల కత్తే మంత్రసాల ఏరవచ్చి మంత్రేచి చిలక మందయ్యే దిల్లమ్మ. గానాడు కన్న తల్లి కాదు దేవి దేవి. గుంట తొమ్మిది గడియల గర్భవతి దుబురు దుబురు ఎంటికల దువరాది ముడవరాది సిగురు జబ్బల్ల సిగముడిసింది మెడలోపల మాంగళ్యం బారడు దాగింది. మరి మంత్రసాలను ఏరవచ్చు మంత్రచి జిలక అందజేసినప్పుడు గప్పుడు భవనాలలోన చూడమమ్మ. అయ్యో హర హర మహాదేవా ఏలకు మహారాజా, హర హర మహాదేవా ఏలకు మహారాజా, బాల ఉంటే గడియల బాల ఇయ్యా పుయ్యల మావిల్లు మల్ల పూదవాటేనా, అయ్యల మావిల్లు కాతలవాటేనా, ఇల్లుగా ఊరు కావురుగా పేరా, పిడుగుల వర్షాలే వర్షము కురిసేనా, అట్టవాటీలి సుక్కాల నీరా, చల్లు చల్లు రాలవాటేనా, అరికల గుంట జలమెత్తూదే, గుంటి బిడ్డ నన్నే ముక్కు గుంట జలమెత్తూదే, ముగ్గురి బిడ్డ నన్నే అందూరు, కన్నుగుంట జలమెత్తూదే, గుడ్డి బిడ్డ నన్నే అందూరు, రేపు మా బాయన మా పేరే పాయ పంచల బాణాలే బయట పడుతున్నారు, పంచల బాణాల వల్ల బయట పడుతున్నారా.
అరే ఎవరెవరు కల్లా చూసేనా, అయ్యా ఎవరెవరు కల్లా చూసేనా, అరే దాసి బిడ్డలు ధర్మకాంతాలు వాళ్ళు కూడానే కల్లా చూసేనా. ఓ అక్క, నీ చేతులున్నది కొడుకా బిడ్డే?
ఓ మొగడు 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 మొగడు.
ఓ లంజే, మొగడంటే నీకా నాకే మొగడు.
ఆ నా చేతులు మొగ పిల్లగాడు అంటా, నీ చేతులున్నది?
ఆ గట్ల నా నా చేతులున్నది అంటావా?
ఆ
నా చేతులున్నది ఆడవిల్లేనే.
ఓహో పిల్లే చిన్నగా వస్తుందేంది?
చిన్నగా వస్తుందంటావా?
ఆ
ఆడవిల్ల ఉడితేనవు తాలు సంతానం, అవో మగ పిల్లగాడు ఉడితేనవు మేలు సంతానం.
ఆ ఆ
అవో అందుకే అన్నారు దొరసాని గరబాన ఒకగాను ఒక కొడుకు పుట్టిండు.
ఆ ఆ
మళ్ళా కొడుకుతోడు ఏనాడు కౌల పిల్లలు ఒక బిడ్డ ఒక కొడుకు పుట్టిండా?
ఆ ఓ
కానీ చెల్లె ఇవాళ జాలరేవుల పోయి తానం చెప్పిద్దాం పాయే.
తడి పెడతాడు పెడతానం పోతామని దాసి బిడ్డల ధర్మకాంతల పిల్లగాళ్ళ ఎత్తుకొని సందమారవే జాబిల్లి రావే కొండ
కొండ రావమ్మ గోవు పువ్వులు దేవే.
చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ
గోవు పువ్వులు దేవే. పట్టే పట్టే
ఆయమ్మ.
అయ్యి కొండకి రావమ్మ గోవు పువ్వులు దేవే.
జాలారి బండాలోన నీలారి గోలమాట తడివేడి తానమైన తానాలు పోతారమ్మా.
తాను వల్ల పోతారమ్మా
నిండు పున్నావు నాడు పండు ఎన్నెల్ల ఎలుగులోన ఆడుకోవే కన్నా బిడ్డ.
పండు టెన్నాలగాసే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులు దేవే.
రాజు బిడ్డ తడిపే తడిపే తానం పోసి ఇద్దరు పిల్లగాన తీసుకొని దొరసాని చేతికి ఇచ్చిండు.
ఆ ఏనాడు మాత్రమనగా తల్లి మరి తల్లి ఓ తల్లి సుభద్రదేవి, నీ పుణ్యపు గర్భాన ఒక్కగాను ఒక కొడుకు తోడ మళ్ళా కమల పిల్లలు పుట్టిల్లా అని కడిగి గాలిచ్చి తల్లి ఒళ్ళ ఎత్తే ఆ కొడుకును చూడబోత ఆ బిడ్డను చూడబోత పొడిసేడు పొద్దుబోల మిలగడ తీగబోల పున్నాపు వెన్నెల పూసిన తంగడు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు సూర్యుడా నువ్వు ఒడవకు నేను ఒడతానన్నట్టు ఏనాడు
లొల్లి పెట్టద్దు, లొల్లి పెడితే కడిగి
ఆగుర్రా వెనుకోళ్ళు అలా చెప్పు అని
ఇంకా ముందర రా రారు, ముందర వచ్చాడు రాదు వెనకనే ఉన్నా జాగా.
అలా చెప్పు.
గిన్ని సర్ర చెప్పినాం కాదురా. ఇద్దరికి పాలు చక్కెర లేకుండా, ఒకటింటి వరకు ఇద్దరికి చక్కెర లేకుండా పాలు, మిగతా చాయ్.
ఛాయ నానే ఛాయ ఒక్కటింటికి గట్లా ఒక్కరు పెట్టేదానికి ఇంత ధూమ్ధామ్ చేస్తాలేంది. అయితే మరి ఆ కొడుకును ఆ బిడ్డను చూడబోతే ఏనాడు ఎంత అందచందాల గల్ల వాళ్ళు. సూర్యుడా నువ్వు ఒడవు నిన్ను ఒడతానన్నట్టు అవో కొడుకుతోడ ఏనాడు ఒకగాను ఒక కొడుకు ఒకగాను ఒక బిడ్డ కవల పిల్లలు పుట్టిల్లాని రేపు రేపడకల్లా కర్మ తక్కువై మేము కాలం వేసిన రోజు ఇద్దరు కొడుకులు ఉన్నారు. కొడుకులంటే ఉన్నన్ని రోజులు బుక్కడ కూడు పెడతారు. సచ్చినాడు ఆ కొడుకులు అవు తలకొరి పెట్టి ధర్మంగా దానం వేసుకున్న ఇద్దరు కొడుకులు ఉన్నారనుకున్నదమ్మ. అవో కష్టకాలం వచ్చి మేము మంచాల పడ్డ రోజు ఒకగాను ఒక బిడ్డ ఉంటే ఏ కాశమ్మ పోషమ్మ ఒరిసి పెరిగి పెద్ద అయిన రోజు ఆ బిడ్డను ఇచ్చి ఏ రాజ్యం ఇస్తే అవో కర్మగాలి ఏనాడు మేము మంచాల పడితే అవ్వను ఏవాని తిన్నవా తినలేవాని అచ్చి బుక్కడి కూడు పెట్టే కన్నీళ్ళు అడిపే ఆడవిల్ల పుట్టెనాని మురిసి ముద్దులాడి ఎదకద్దుకున్నది పుట్టినవా నా బిడ్డ పుణ్యపు గరబాన నీవో.
అని కౌల పిల్లలు ఎత్తుకున్నదే అమ్మా. ఓ అమ్మా. అరే సంబరపడ్డది సంతోషపడ్డ ఇద్దరు ఏనాడు కమల పిల్లలు ఎత్తుకున్నదో చిరిలొలికించే చిన్ని నవ్వులే మధుమాణిక్యాలో. అయ్యో చీకటి వెలగని బాబు కన్నలే మరగని దీపాలో. లాలా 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 అమ్మా లాలా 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 లాలా. ఏసీలోన బిడ్డ నువ్వు ఐసు గడ్డవా, అమ్మా ఎండ కత్త బిడ్డ నువ్వు కరిగిపోతావా, నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవా, అమ్మ గాలి కత్త బిడ్డ నువ్వు వల్లి పోతవా. లాలా లాలా అయ్యో లాలా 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 అమ్మ లాలా లాలా. మనిషి ఒక్కగాడే ఉంటే అవుతడు గాని రోజులు అవుతాయి, దినాలు అవుతాయి, ఏనాడు వారాలు అవుతాయి అనమ్మా. అరవే హట్ట కొన్ని రోజులైతరా రామ రామ. అమ్మా రోజులన్నా గడవబట్టనా రామ రామ. రోజులు గడవంగా దినములు గడవంగా పదకొండు రోజుల పొద్దునాడు గిట్లోని తల్లులు గట్లోని తల్లులు పులివై కొమ్మలు ఇసుకచ్చులు తల్లికుళ్ళు ఇద్దరు పిల్లలు మైల వాపుతున్నారే అమ్మా. ఆ పదకొండు రోజుల నాడు ఏయ్ పులివై కొమ్మలు ఇసుకచ్చులు తల్లికుళ్ళు ఏనాడు ఇద్దరు పిల్లలు మైలవా పిల్లో రోజులు గడవంగా దినములు గడవంగా పదకొండు ఏనాడు పది రోజులు.
ఇరవై ఒక్క దినముగారా మరి ఏనాడు ఇద్దరు కొడుకుల పేరు పెట్ట, మరి ఒక బిడ్డ ఒక కొడుకు ఈ పేరు పెట్టకుంటే రారా రారా అంటే నా కొడుకు రారైపోతుడు, పోరా పోరా అంటే నా బిడ్డ పోరైపోతుంది. ఈ కొడుకు ఈ బిడ్డ ఆవుల గండన పుట్టిల్లా, గోవుల గండన పుట్టిల్లా, ఉన్న ఊరి పెలగండన పుట్టిల్లలే, తల్లిదండ్రి రాజుల గండన పుట్టిన. కచ్చిరికాడ నా భర్త ఉన్నాడు, భర్తకు మతలావు ఏతనాని కచ్చిరికాడ భర్తకు మతలావు తెలితే ఆ కచ్చిరికాడ ఉన్న భర్త ఏనాడు బ్రాహ్మణుల వాడవేడు బ్రాహ్మణుల తీసుకున్నాడు.
వాళ్ళ తీసుకొని అటువంటి శుభశీల నగరం ఏర వచ్చినారు. కందిలు నూకి జవ్వాజి వరుస ముంగిలు నూకి ముత్యాలు వరుస నడింటి లోపల సిరిషాపులు వేసి సిరిషాపల్ల ముత్యాల మనిపీటలు చేసిండ్రు. కుర్చుండ కుర్చీలు వేసి ఊరికి మెత్తలేశారు.
నాయనా మీరంతా బ్రాహ్మణసేనా?
ఓ మీ ఇద్దరం అయ్యగారులమే, మీ ఇద్దరం అయ్యగారులమే.
ఎట్లా ఓయ్యా ఇంతమంది మగ బ్రాహ్మణులు ఉన్నారు, ఇంతమంది మగ బ్రాహ్మణులు ఉన్నారు, ఇంతమంది మొగళ్ళల్లా ఆ లేడీస్ ఏందో అంటానా?
చేయమంటే చాలా చేసుకొని చేయరు. ఈమె మా వదినే, మా అన్న చచ్చిపోయిండు.
మీ వదిన? అయ్యో
అయ్యో పాపం.
ఈయనే ఈయనేమా మరిది,
మా
ఆహా
ఈమె మా వదినే, మా అన్నయ్య ఎప్పుడో చచ్చిపోయిండు. నేను మరిదిని, నాకు పిల్లలు చచ్చిపోయింది.
ఈయనకో మా ఆయన చచ్చిపోయాడు.
ఇంకేందవయ్యా మంచిగానే ఉన్నది వ్యవహారం. అటేమో నీ భర్త చచ్చిపోయిండు, ఇటేమో ఈమె పిల్లలు చచ్చిపోయింది, మంచిగానే ఉంది.
ఇక ఈ జగ్గయ్యపల్లె మా వదినది, ఎందుకంటే ఆడిది ఎట్లా పేరు పెడుతుంది అని ఇక మా వదినని తీసుకొని వచ్చిన.
ఊరు కాపాడతాను.
ఉప్పు పప్పు మిరపకాయలు కారపొడి ఇట్లా సరందాగా మా వదిన కొంట పోతుంది. ఇక పోతాయ పైసలు నేను కొంట పోతా.
ఓయ్యా ఏమన్నా శత్రులు గిట్లా రాస్తానా మీరు అయ్యగారులు?
ఇవాళ ఆడోళ్ళు పోయిన కాన్నో లంగాలు రాస్తాను, చీరలు రాస్తా మా వదిన కొంట పోతాను.
శత్రులు చెప్పులు
ఇక మొగలు పోయిన కాన్నో దోతులు తువాలలు శత్తిర్లు చెప్పు.
శక్తిర్లు చెప్పులు.
అదే రా అయ్యగారికి ఇచ్చే దానిమే చెప్పులు శత్తిరి.
అయితే మరిదున్ను మరిదున్ను వదిన కలుతారా? మీరు ఎట్లా కలిసిరు మరి? ఆయనకు భార్య చచ్చిపోయా, నీకో మొగుడు చచ్చిపోయా, మీరు ఎట్లా గట్ట కలిసిరు అంటారా?
అంటారా?
అయితే ఇగో మాది ఒక్కటే కట్టగమ్మల ఇల్లు, చెరో సరే సెంటర్కి వెళ్ళి తడక కట్టుకుంటివి. తడక కట్టుకున్నాక ఏమైనా చెరో అన్నవులు ఉంటాను. ఇక చెరో పక్కల మాకున్నదే రెండు ఎకరాల భూమి.
మాకున్నదే రెండు ఎకరాల భూమి.
అక్కడ సెంటర్ గెట్టుండే. ఇట్లా మా ఆయన చచ్చిపోయే, ఇక ఆయనకు వాళ్ళ భార్య చచ్చిపోయా. నేనేం చేయాలని ఇట్నే బాధపడుకుంటూ ఉన్నా.
ఇట్లా కట్టుకొని పోయి
ఈయనేం చేసిండు, ఈయన భార్య లేదా, ఇక అందరు వాయిటి ఉంటుంది, నేను ముదిగాలు ఇత్తనం పెట్టుకోవాలని ఎడ్ల నాగలు కొట్టుకొని పోయి అక్కడ దున్నుతాండి. ఈయన పాలు కాచిన రాగట్ల.
అంతా దున్నిండు.
ఆరాటం కొద్ది
ఆ ఇక నా మా ఇద్దరు మధ్యలో అంత దట్ట అంత దున్ని మొత్తం ఒక్కడు చేసిండు సేమ్ అంతగా. మా పాలు ఈయన పాలు అంతా లెవెల్ చేసిండు.
ఇక గెట్లు వీకేసిళ్ళు.
ఆ కనీలు వీకి పక్కకు వారేసిండు, అంత లేవలు చేసిండు, దున్నిండు. ఇక నేను మరి దున్నియాల మరి వాయిట్ పొరుపు దిన చినుకులు పడబట్ట నేను చేను కాడ పోయి చూసే వరకు అంత కలిసింది. అయ్యో పాపం పడవడం, మా ఇద్దరు మధ్యలో దట్ట మొత్తం దున్ని కనులు వీకేసి అంత లేవలు చేసి దున్నే, మరి నేనేం చేయాలి ఇక ఎట్లా ఇది అట్లా. నేను ఇంటికి వచ్చిన, ఇంటికి వచ్చి మా ఇద్దరు మధ్యలో తడక వీకేసి పక్కకేసిన నేను
అవ్వా
తడక వీకి పక్కకేసిన
అక్కడ భూమి ఒక్కటైంది, ఇక్కడ ఇల్లు ఒకటైంది, ఇక్కడ మీ ఇద్దరు ఒక్కటైనాం.
ఇంటికాడ.
ఓయ్యా ఇక
ఊళ్ళు పొత్తులు
ఏ ఊళ్ళు కూడా పొత్తులే.
గంతవదా గట్టు బొంత అయింది నాయనా.
ఊళ్ళు పొత్తులు అయినాయి.
అయ్యా నీ పేరేం పేరు? నువ్వు బ్రాహ్మణయ్యనవా?
నేనా బ్రాహ్మణయ్యనే.
నీ పేరేం పేరు?
నా పేరు బ్రాహ్మణ సుబ్బయ్య.
సుబ్బయ్య. అబ్బా ఓకే, నువ్వు పేరు మంచిగా ఉన్నదయ్యా. అయ్యా నీ పేరేం పేరు?
నా పేరు దత్తయ్య అంటారమ్మా.
దత్తయ్యనా?
బ్రాహ్మణ్ దత్తయ్య.
దత్తయ్య.
ఓయ్యా ఓవా వాడో బక్కదుడిలో కోసినట్టున్నాడు, ఆ వీడో ఎట్లా బేరం చేస్తున్నాడు.
ఓ
అదే బలం అవుతుంది ఇక.
కానీ ఓ నాయన
అదే నయం.
ఓ నా పేరు గుండ్లవీని రామయ్య అంటారు.
నీ పేరేం పేరు నాన్న? ఎందుకు భూమి మీద జాగలేదా నాయనా కట్టదానికి?
లేదు బిడ్డ, అమ్మన గుత్తి కాడ చూసినా ఎంతమంది గుండ్ల ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకు బేస్మెంట్ కట్టేది లేదు, ఇంట్లో పునాది తీసేది లేదు, అందరూ రాళ్ళ విన్న గుట్ట విన్న కట్టుకున్నారు. నేను కూడా అయ్యో ఎంత వరద వచ్చినా కానీ ఇక ఇల్లు కొట్టుకపోతానే కదా, ఇప్పుడు భారీ భారీ తుఫాన్లు వస్తానే కదా, నేను గుండె మీద కట్టుకుంటే ఏ తుఫాన్ వచ్చినా నేను కొట్టుకపోయేది లేదు, పునాది తీసేది లేదు, మరి బండ కొట్టుకొచ్చి కట్టేది లేదని మంచిగా గుట్ట మీద కట్టుకున్నా. అందుకే గుళ్ళ రావా గుళ్ళ రావా గుళ్ళ రావా అంటారు.
అబ్బా నీది కూడా తెలివేనయ్యా. ఏ కింద కడితే గర్తం తీయాలి, బండేయాలి, బిందడేయాలి, అన్ని ఖర్చు బాగుంటుందని గుండె మీద కట్టుకున్నావు.
అదేరా పని చేసి పది మందిని చేస్తే ఎగురంతో ఇరవై మందిని చాదినట్టు నా సొంటోడు.
నీకున్నదయ్యా ఎగుర ఉన్నది, నీకు మంచిగానే ఎగుర ఉన్నది కానీ నాయనా. కానీ లేక లేక నా గర్భాన ఒక కొడుకుతోడ మళ్ళా కవల పిల్లలు పుట్టిల్లు. ఈ కొడుకులు ఏనాడు ఈ బిడ్డ ఆవుల గండన పుట్టిన, గోవుల గండన పుట్టిన, ఉన్న ఊరి పేర గండన పుట్టిన నానా జనమానవమ్ము చూసి పేరు పెట్టాలేరా మా ఇంటి వెలుగులారా, పేరు పెట్టాలేరా మా కంటి బామల్లారా. అయ్యో జనమానవమ్ము చూసి పేరు పెట్టాలేరా మా ఇంటి వెలుగులారా, పేరు పోనాలేరా మా కంటి బాబల్లారా.
అరే రే రే రే, ఈ పిల్లలు వాడగండాన వంద గండాన ఉంటే పల్లె గండ పట్టమ గండాన ఉంటేనా మరగు అటువంటి పొద్దున లేస్తే శివ శివ, బాపులు లేస్తే శివ శివ అనుకుంటా శివశివుని గుళ్ళల్లో పూజలు పట్టంగా మీరిద్దరు పాగు అటువంటి అముడాల కమడ పిల్లలు జన్మించిల్లమ్మా. ఆ కొడుకు పేరు శ్రీ వంతారాజు రారా.
బిడ్డ పేరు శ్రీవల్లీదేవి రారా.
నేను కొడతాను.
ఏందే మరి ఏమో గట్ల కొడతారా,
అందరం గిట్ల కొడతా గాయన. అయ్యో
కింద కొట్టుకుంటాడు ఆడు. గదే కొట్టుకున్నా ఒక కింద కొట్టుకుంటా అదే.
అమ్మా పేరులల్లా పెట్టి నాయరు పెట్టిన బ్రాహ్మణుల కావుదానం గోదానం ముంజేతి గడియాలు మూతు డొంగురాలు తమకట్ట భూములు సన్న పంగిలు దాన ధనము ఎత్తి ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయిల్లమ్మ. ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత ఆ తల్లి చూడు అటువంటి మరి సుభద్రదేవి ఆ కొడుకును శ్రీమంత రాజును బిడ్డ శ్రీవల్లి దేవిని అడ్డవాపు వేసుకొని ఎర్రటి రక్తాన్ని తెల్లడి సర్వాలు వేసి ఆ ఇద్దరు పిల్లలకు శనిపాయం ఇత్తాంది శనిపాయం ఇత్తాంది. మరి అచ్చిన చుట్టాలు ఎక్కడ చుట్టాలు అక్కడ వేయరట. మరి అచ్చిన బ్రాహ్మణులు ఎక్కడోళ్ళు అక్కడ వేయినాక ఇరవై ఒక్క దినవెళ్ళి ఇరవై రెండు రోజుల పొద్దు గడిచినాడు. ఇరవై రెండు రోజుల పొద్దు గడుతుంది నావు. ఇరవై రెండు రోజు నాడో రామో రాఘవ. ఇరవై రెండు రోజుల నాడు రావే నా బిడ్డ శ్రీవల్లి కొడుక శ్రీమంతరాజా, నాకు కన్నంటుకుంటే మీ మీద కాలే పడుతుందో చెయ్యే పడుతుందో బిడ్డ అని మాత్రం అనగానేమి ఆ తల్లి చూడు అదిగో ఆ కొడుకును ఆ బిడ్డను అడ్డవాప వేసుకొని ఎడ్డ ఎర్రడి రగుతాన్ని తెల్లడి సనిపాయం వేసి ఇద్దరి పిల్లలకు సనిపాయం ఇత్తందమ్మా. సనిపాయం ఇత్తంటే కాదు రావా, పట్టె మంచం పైన ఆ తల్లి పడుకోని ఉన్నది సటువంటి సుభద్రదేవి. నాకు కన్నంటుకుంటే నా పిల్లల విన కాలే పడుతుందా చెయ్యే పడుతుందో అని ఆ తల్లి కుడి పక్కల కొడుకును ఎడమ పక్కల బిడ్డనేసుకొని ఆ తల్లి పడుకున్నది. ఒకవేళ నా కన్నంటుకుంటే ఇద్దరి పిల్లల విన ఇటు కాలే పడను అటు చెయ్యే పడను, అసికాంతులు పసివిలు రక్తముద్దలు నా పిల్లలు అని కంటిని అటువంటి కంటి పాపలు చంపుకొని నిద్రపోకుండా పిల్లల సాదుకునే తల్లి అంటారు. అని ఆ తల్లికి నిద్ర పడతలేదు. గప్పుడే తెలివితోటి ఉండి ఉండి గప్పుడే పడుకుంటుంది, కన్నంటుకుంటుంది తల్లికి. నా పిల్లలు వండుకున్నారు కదా ఇక నేను కాసేపు వండుకుంటానని గప్పుడే కళ్ళు ముయ్యంగా తల్లి కన్నంటుకోవంగా అప్పటిదప్పుడు తల్లి కళ్ళల్లా ఏములు కనబడతాండు నావు. తల్లి సుభద్రదేవికో రామో రాఘవ.
ఆ తల్లి చూడు కళ్ళల్లో ఎములు కనబడి, ఏమే సుభద్రదేవి, నీ అటువంటి నీ ఆయుసు నిండింది బిడ్డ, పెంట వీని కోడి పిల్లను గద్ద దన్నగా పోయినట్టుగా నీ ప్రాణము తీసుకుపోతాము రారమ్మ అని తల్లి ఆ ఏ మెడలోనేమో పాశం కాల పాశం వేసి రారమ్మని తల్లి ప్రాణం గుంజు తండ్రే అవ్వా. అప్పటిదప్పుడు పండుకున్న తల్లి దిగ్గు వంటలేవ వడ్డనా ఓ తల్లులారా, ఇది ఏము చిత్రం, ఇది ఏము కలమాయ. ఇప్పటిది ఇప్పుడు వారదాకా మంచిగానే ఉన్న నా కళ్ళల్లో ఏములు కనబడుతాండ్రు. ఎవల ప్రాణమైతే పోతుందో గాల్లెక్కే నిండు స్థిరస్తుగా కళ్ళల్లని కళ్ళ నిండా ఏములు కనబడతారు. పక్క పొంటి పదివేల మంది ఉన్న ఎవలకు కనబడరాట వాళ్ళు అనుకుంటారు పక్క పొంటి వాళ్ళు, అయ్యో పాపం గిట్ల చేస్తాంది, ఈమెకేమనిపిస్తుంది కావచ్చు, ఈయనకేమనిపిస్తుంది అనుకుంటారు. కానీ వీళ్ళ కళ్ళల్లో ఏములు కనబడ్డ సంగతి వాళ్ళకే వెరక, గిట్లెందుకు చేస్తారు అనుకుంటారు. కానీ వీళ్ళ కళ్ళల్లో ఎవరు కనబడి రారమ్మని ప్రాణాలు గుంజే సంగతి వాళ్ళకే వెరకనే అవ్వా. ఓ కొడుక శ్రీమంతరాజా, బిడ్డ శ్రీవల్లి మీ వీధి ప్రేమ నాకు తీరపాయరా నాయనా. హే రామ రాఘవ రామ రామ, హే రామ రాఘవ రామ రామ, నా కొడుక రారా కన్న కొడుక, నా కొడుక రారా కన్న కొడుక, నా బిడ్డ రావే కన్న బిడ్డో, నా బిడ్డ శ్రీవల్లి దేవి, నీ వీధి ప్రేమలు కొడుకా, నా కొడుక నాకు తీరలేదు, నీ వీధి భ్రమలే బిడ్డ, నా బిడ్డ నాకు తీరలేదే, అమ్మాని పిలవలేదురా, ఆశ తీరలే కొడుకా, బాబాని పిలవలే బిడ్డ, నా భ్రమ తీరలే బిడ్డో కొడుకా. నన్నమ్మాని పిలవలేదు, బాబాని పిలవలేదు, మా భ్రమ తీరలేదు, అమ్మాని పిలువలే, నా ఆశ తీరలే. మీరు ఓ నెల పిల్లలు కాలే, రెండు నెలల మూడు నెలల పిల్లలు కాలే, మీరు ముచ్చట పెట్టంగా నేను చూడలేదు. ఆరు నెలల పిల్లలు కాలేదు, మీరు అంబాడంగా నేను చూసినావా పోతి కొడక. అవ్వలేని పిల్లలన్నా బిడ్డ మీరు అయితరానే, అవ్వలేని పిల్లలంటే వంగల్ల పాలురా కొడకా. ఆ తల్లి లేని పిల్లలంటే ఆ సంగల్ల పాలే బిడ్డ బిడ్డ.
అరెరెరెరే.
ఇప్పుడో అప్పుడో ఎప్పుడు నా ప్రాణం పోయేది తెలియదు. నా ప్రాణం పోయినాక మీకు పాలు ఇవ్వాలి ఇస్తారమ్మా, మీకు తానం ఎవరు పోతారురా. తల్లి చచ్చిపోతే పొట్ట పెద్దది, తలమాత్య కుప్పు పెద్దది, అవ్వగల్ల నాడి బువ్వ పాలుగల్ల నాడి భాషమన్నారు నానా.
అరెరెరెరే.
కొడుకా శ్రీమంత రాజ బిడ్డ శ్రీవల్లిదేవి,
అరెరెరే.
నాకు కొడుకు మంతరాజు కోడలొచ్చింది ఆడవిల్లగా అన్నని. మేము మురిగని గుండము లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూయలు లేవు. మిమ్మల్ని కనిభూమి మీద వేసినాక మీ అష్ట కష్టము చూడక ముందుకు బిడ్డో ఇక నా ప్రాణం పోయే కాలం వచ్చింది. నా ప్రాణం పోతే మీకు తానమెవ్వరు వస్తారు, మీకు పాలెవ్వరు ఇస్తారు బిడ్డ అని పిల్లల ముంగడేసుకొని కన్నీళ్ళు తీయంగా కళ్ళల్లో ఎవరు కనబడి ఏమే సుభద్రదేవిగా నువ్వు రా రా రా, నీకు భూమి మీద బుక్కడు ప్రసాదం ఒడిసింది, ఇక రావే బిడ్డ. నువ్వు బీ అటువంటి బుదివి పైన భూమి మీద ఉన్న కాడికి గీడికే నీ ఆయుసు బిడ్డ రా రమ్మని పిలువంగా
నడువు ఏమలోకం
నా అయ్యలారా యములారా,
బిడ్డ.
నా ఏమిటయ్య యములారో, నేను మీతోటి నేను రారయ్యా, నా పిల్లలు చిన్నోళ్ళు తండ్రి మీతోటి నేను రానయ్యా, మీతోటి.
నేను యమలోకం అత్తే నా బిడ్డకు పాలెవ్వలిద్దరు, నా కొడుకు పాలెవ్వలిద్దరు, వాళ్ళు తానమే వాళ్ళు పోతారు నానా.
బిడ్డ
అయ్యా మీతోటి నేను రానయ్యా.
అయ్యమ ధర్మరాజంటాడు, బిడ్డ నీకు బ్రహ్మదేవుడు నూరేళ్ళు ఆయుసు రాసి పెట్టలేదమ్మ, నీకు తలరాత అరవై సంవత్సరాలు రాసి పెట్టింది, నీ రాత పూర్తయిపోయింది. నువ్వు ఇరవై ఏళ్ళు బతికినా నూరేళ్ళు బతికినట్టే, నలభై ఏళ్ళు బతికినా నూరేళ్ళు బతికినట్టే, అరవై ఏళ్ళు బతికినా నూరేళ్ళు బతికినట్టే, నూరేళ్ళు నూట్ల కోట్ల కేవలకు ఆయుసు రాసి పెడతాడు బ్రహ్మదేవుడు. నీకు నూరేళ్ళు రాసి పెట్టలేదు బిడ్డ, అరవై సంవత్సరాలనే నీకు నూరేళ్ళు నిండినాయమ్మా. రారా యమలోకం పోదాము. భూమి మీద ప్రసాదం ఉన్ననాడు మానవుడు ఇక్కడోడు, భూమి మీద ప్రసాదం ఒడిసిందంటే అక్కడోడు ఉన్నారు. నీకు మూడే మూడు గడియలు సెలవు పెడతాను బిడ్డ, మూడు గడియలు నేను పట్టకపోతానని యమధర్మరాజు బరబర బరబరం అంటామండి. పందిరి కొమ్ము వీణ పాల బిడ్డలు తారం వేసుకొని కూర్చొని ఉన్నాడు. కత్తిరికాడు వేయిన వాడు శుభశీల మహారాజు ఏలే రాజ్యం వ్యక్తం చేసి భార్య చేతల్నానికి బయలుదేరినోడు పసిపిల్ల.